ప్రేక్షకులందరూ నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ సుభాష్ శర్మ గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, శ్రీ క్రోధినామ సంవత్సరంలో చాలా వరకు చెడు పరిణామాలు జరిగాయి. ఒక మాటలో చెప్పాలంటే చాలా క్రోధంగా ఉంది. మరి విశ్వావసు నామ సంవత్సరం ఎలా ఉండబోతుంది, ఎలాంటి పరిణామాలు జరగబోతున్నాయి, బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం షోర్ షార్ట్గా ఈ సంవత్సరం ఎలాంటి పరిణామాలు జరగబోతున్నాయి? మొన్న ఎండింగ్ కూడా మనకు ఒక భూకంపం వచ్చింది క్రోధనామ సంవత్సరం ఎండింగ్. మరి ఈ సంవత్సరం కూడా అలా క్రోధంగా ఉంటుందా, పాజిటివ్గా ఉంటుందా, ఎలా ఉండబోతుంది?
తప్పకుండా తెలియజేస్తాను. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నవ ప్రకృత్యై భద్రాయై నిహతాం ప్రణతాస్మిత. బ్రహ్మంగారు కారణజన్ములు. ఆయన చెప్పినటువంటిది ఖచ్చితంగా జరిగినటువంటి అంచనాలు చూసాము. ఆయన కాలజ్ఞానంలో రాసిన ప్రతీదీ కూడా అప్పుడు రాసినప్పుడు చాలామంది వింతగా అనిపించింది. కానీ అవి జరుగుతున్నప్పుడు, అవి కాలక్రమంలో అవన్నీ అంశాలు నిజమైనప్పుడు ప్రజలందరూ కూడా ఆశ్చర్యచకితులైనారు. ఎందుకు అంటే ఎప్పుడైనా ఒకటి గుర్తుపెట్టుకోండి, మనం ఏదైనా రాస్తున్నాము, భవిష్యత్తులో ఇలా జరగబోతుంది అంటే అది రాస్తున్నప్పుడు కానీ చెప్తున్నప్పుడు కానీ అందరూ కూడా మనం పిచ్చి వాళ్ళలాగా చూస్తూ ఉంటారు. అంటే భవిష్యత్తులో ఏ అన్ని పిచ్చి రాతలు లేదా పిచ్చి చేష్టలు ఇవి ఏం జరుగుతాయి అని చెప్పేసి చాలామంది అనుకుంటారు. కానీ అవి జరిగినప్పుడు దాని యొక్క తీవ్రత చాలా భయంకరంగా ఉంటుంది. అలాగే ఈ రెండు వేల ఇరవై ఐదులో కనుక చూసుకున్నట్టయితే మనకు ఈ ఇంత ఇప్పుడు జరుగుతున్నటువంటి ఈ బ్యాంకాక్లో జరిగినటువంటి ఈ యొక్క భూకంపం ఏదైతే ఉంటుందో అది చాలా తీవ్రమైనటువంటి భూకంపం భూకంపంగా చాలామంది మనకు చాలా న్యూస్ న్యూస్ మీడియాలో కూడా చూస్తున్నాం. అయితే ఇక్కడ ఇది కేవలం సంకేతం మాత్రమే. ఇలాంటి వాతావరణంలో అనేక రకాలైన మార్పులు వచ్చే అవకాశాలు రెండు వేల ఇరవై ఐదు నాటికి ఇంకా అనేక రకాలుగా చూస్తాము. కాలజ్ఞానం ప్రకారము ఇప్పుడు వచ్చేటటువంటి విపత్తులు ఏంటి అంటే, బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో రాసినటువంటి విధానాలు ఏంటి అంటే, ప్రజలందరూ కూడా ఆకలి బాధలతో అలమటిస్తూ ఉంటారు. డబ్బులు లేక ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు పడుతూ ఆకలితో అలమటిస్తూ ఉంటారు. సైంటిస్టులు పరిశోధనల పేరుతో అమాయకమైనటువంటి ప్రాణాలను తీసేటటువంటి లక్షణాలు ఏర్పడుతూ ఉంటాయి. అంటే అమాయకులు ప్రాణాలు కోల్పోతూ ఉంటారు అని చెప్పేసి దీని యొక్క అర్థము. అలాగే ఎవరైతే డాక్టర్స్, ఎవరైతే ఈ యొక్క వైద్య నిపుణులు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ యొక్క వైద్యంలో అనేక రకాలైనటువంటి మానసికంగా శారీరకంగా ప్రజలందరినీ ఇబ్బందులు పెట్టేటటువంటి లక్షణాలు ఏర్పడుతూ ఉంటాయి. అంటే డబ్బు కోసం కావచ్చు, లేదు అని అంటే పేరు ప్రఖ్యాతల కోసం కావచ్చు, వాళ్ళ యొక్క పైకి ఎదగడానికి మనుషులందరినీ కూడా కిందికి తొక్కేస్తూ రకరకాల వ్యాధుల పేర్లతో డబ్బులు వసూలు చేసేటటువంటి లక్షణాలు పెరిగిపోతూ ఉంటాయి. ఇక ముఖ్యంగా నీటి ప్రమాదాలు ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. అలాగే వాహన ప్రమాదాలు విపరీతంగా జరుగుతాయి. అగ్ని సంబంధితమైనటువంటి అంశాల ద్వారా దాని ద్వారా పడిన దాని పడే దాని బారిన పడినటువంటి వ్యక్తులు అనేకంగా ప్రాణాలు కోల్పోయేటటువంటి లక్షణాలు ఎక్కువగా ఏర్పడుతూ ఉంటాయి. కనుక ఈ యొక్క విశ్వవసు నామ సంవత్సరం అనేటటువంటిది తీవ్రమైనటువంటి నష్టాన్ని, కష్టాన్ని కలగజేసేటటువంటి అంచనాలు ఏర్పడతాయి. ఈ యొక్క ఈ రెండు వేల ఇరవై ఐదులో బ్రహ్మంగారు చెప్పినటువంటి విషయాల్లో ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సినటువంటిది జల ప్రమాదాలు ఎక్కువగా జరుగుతాయి. అలాగే జలంలో నివసించేటటువంటి జలచరాలు ఏవైతే ఉంటాయో అవి భూమి మీదికి వచ్చి ప్రాణాలు కోల్పోతూ ఉంటాయి.
ఆల్రెడీ చాలా సంఘటనలు జరిగినాయి. చేపలు కావచ్చు, ఒడ్డు మీదకి వచ్చి చనిపోవడము.
చాలా సంఘటన చర్చి అవునండి. సముద్రంలో ఉండేటటువంటి రకరకాలైనటువంటి జంతువులను మనం కంటితో చూసేటటువంటి లక్షణాలు ఈ సంవత్సరం ఏర్పడుతూ ఉంటాయి. సముద్ర మార్గంలో ప్రయాణిస్తున్నటువంటి వారు, సముద్ర తీరంలో ప ఏదైనా పని చేస్తూ ఉన్నటువంటి వారికి గడ్డు కాలము, ప్రాణాలు కోల్పోయేటటువంటి కాలంగా ఈ యొక్క విశ్వవసునామ సంవత్సరం ఎక్కువగా ఉండేటటువంటి అవకాశం.
మత్స్యకారులు చాలా జాగ్రత్తగా ఉండాలంటారు.
నీటి ప్రవాహం దగ్గర నివసిస్తున్నటువంటి వారు, నీటిలో పనిచేస్తున్నటువంటి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక చూసుకుంటే గనక ఈ యొక్క విశ్వవసు నామ సంవత్సరంలో కాలజ్ఞానం ప్రకారము బ్రహ్మంగారు చెప్పినటువంటిది ఏంటి అంటే గనక ఆకలి బాధలు, అనారోగ్య సమస్యలు, వైద్య నిపుణులతో ఇబ్బందులు, డబ్బు విషయంలో చాలా తీవ్రమైనటువంటి కష్టాన్ని ఏర్పరచుకుంటాము. అలాగే ఈ సంవత్సరం ప్రాణ నష్టం విపరీతంగా జరుగుతూ ఉంటుంది. భూకంపాలు, సునామీ లాంటి విషయాలు, అలాగే ఆ వాతావరణంలో పెనుమార్పులు, రాష్ట్ర రాజకీయంలో ఇబ్బందులు, అలాగే పంట నష్టం ఏర్పడము, ఆ విపరీతమైనటువంటి ఎండ తాకిడికి ప్రజలందరూ కూడా అస్వస్థతకు గురి కావడము, అలాగే విష జ్వరాలు రావడము. మనకు రెండు వేల పంతొమ్మిది ఇరవై నాటికి మనకు కరోనా వైరస్ ఎలాగైతే వచ్చిందో ఈ సంవత్సరం కూడా కొత్తనైనటువంటి వ్యాధులతో ఇబ్బందులు పడడము, ఇలాంటివి ఎక్కువగా జరిగేటటువంటి సంఘటనలు ఉంటాయి. అలాగే ఈ రెండు వేల ఇరవై ఐదులో రాసి పెట్టుకోండి, రాష్ట్ర రాజకీయంలో పెనుమార్పులు వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా స్త్రీల వల్ల రాజకీయ రంగంలో కావచ్చు, సినిమా రంగంలో కావచ్చు, వివాదాస్పదమైనటువంటి వాతావరణం నెలకొంటూ ఉంటుంది. అలాగే మనకున్నటువంటి ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులను చవిచూసేటటువంటి అవకాశం రెండు వేల ఇరవై ఐదులో ఏర్పడబోతుంది. దీని యొక్క పరిణామం దాదాపుగా రెండు సంవత్సరాల వరకు దీని యొక్క ఎఫెక్ట్ మనిషి మీద పడేటటువంటి అవకాశాలు ఉంటాయి. ఇంకోటి ఏంటి అంటే కనుక ప్రభుత్వం మార్పు చెందేటటువంటి లక్షణాలు కూడా ఈ యొక్క సంవత్సరంలో రెండు వేల ఇరవై ఐదు నాటికి ఏర్పడేటటువంటి లక్ష లక్షణాలు తప్పకుండా కనిపిస్తున్నాయి. కాబట్టి బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పినటువంటి విధంగా ఈ సంవత్సరము వింతలు, అదే రక అంటే ఎప్పుడూ చూడలేనటువంటి వింతలు చూస్తూ ఉంటాము. ప్రపంచమంతా అల్ల కల్లోలంగా మారిపోతూ ఉంటుంది. ముఖ్యంగా జల ప్రమాదాలు, అలాగే అగ్ని ప్రమాదాలు విపరీతంగా జరిగేటటువంటి లక్షణాలు ఈ సంవత్సరంలో ఏర్పడబోతూ ఉన్నాయి. అలాగే చిన్న పిల్లలు పెద్దవాళ్ళలాగా మారిపోవడము, అంటే చిన్నపిల్లలు పెద్ద పెద్ద మాటలు మాట్లాడడము, పరిమితికి మించి మాట్లాడడము, అనవసరంగా కులాలు, ఆచారాలు, వ్యవహారాదులు, సాంప్రదాయాలు అన్నీ తగ్గుముఖం పట్టడము, అలాగే మన సనాతన ధర్మం మీద విపరీతమైనటువంటి వ్యతిరేకత రావడము, దీనికోసం ప్రజలందరూ కూడా అల్లకల్లోలంగా మారిపోవడము, కొట్లాటలకు, విపరీతమైనటువంటి మారణ హోమానికి దారి తీసేటటువంటి లక్షణాలు ఈ సంవత్సరంలో ఏర్పడబోతున్నాయి. ఇవి గతంతో పోల్చుకుంటే ఈ సం ఇవి అనాదిగా వస్తున్నాయి కాబట్టి ఇంకా తీవ్రమైనటువంటి విషయానికి పుంజుకునేటటువంటి అవకాశాలు ఈ రెండు వేల ఇరవై ఐదు నాటికి ఏర్పడతాయి. కాబట్టి ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలి. వీలైనంత వరకు సహనం, ఓర్పును పాటించేటటువంటి ప్రయత్నం చేసుకోవాలి. ప్రతి ఒక్క చిన్న విషయానికి రియాక్ట్ కావాల్సినటువంటి అవసరం లేదు. కనుక వీలైనంత వరకు ఇదంతా కూడా బ్రహ్మంగారు కాలజ్ఞానంలో ఎప్పుడో చెప్పారు. కాకపోతే ఈ రెండు వేల ఇరవై ఐదు నాటికి విశ్వవసునామ సంవత్సరంలో జరిగేటటువంటి లక్షణాలు ఈ రకంగా ఉంటాయి. కాబట్టి ఇవి మీరు రాసి పెట్టుకోండి. మళ్ళీ తర్వాత వీడియోలో కూడా ఇవి వేసుకునేటటువంటి అవకాశం మీకు ఏర్పడబోతుంది.
తప్పకుండా
నేను చెప్పినటువంటిది ప్రతిదీ కూడా ఈ విశ్వవసునామ సంవత్సరంలో ప్రతి ఒక్కరు కంటితో చూస్తారు. విశ్వవసునామ సంవత్సరం ఎప్పటి వరకు ఉంటుంది? రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్ వరకు ఉంటుంది. ఇది కేవలము ఇది డిసెంబర్ వరకే పరిమితం కాదు, రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్ వరకు పరిమితముగా ఉంటూ ఉంటుంది. ఈ యొక్క చెప్పినటువంటి లక్షణాలు ప్రతి ఒక్కటి మీరు కంటితో చూస్తూ ఉంటారు. కొత్త బాబాలు పుట్టుకొస్తూ ఉంటారు, కొత్త కొత్త రకాలైనటువంటి వ్యసనాలు మనకు ప్రారంభమవుతూ ఉంటాయి. అలాగే మన జీవితంలో ఎప్పుడూ చూడలేనటువంటి వింతలు, విశేషాలు చూస్తూ ఉంటాము. ఆశ్చర్యానికి మనం గురయ్యేటటువంటి లక్షణాలు ఈ రెండు వేల ఇరవై ఐదు నాటికి చాలా తీవ్రంగా కనిపిస్తాయి. మీరు రాసి పెట్టుకోండి. అలాగే మనకు ఈ సంవత్సరం డబ్బు కొరత ఏర్పడుతూ ఉంటుంది. విపరీతమైనటువంటి స్త్రీల వల్ల ఈ దేశమే కాదు రాష్ట్రము, ప్రపంచమే అతలాకుతలమయ్యేటటువంటి లక్షణాలు ఎక్కువగా కనిపిస్తాయి. కాబట్టి బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పినటువంటి విధంగా ఆడవాళ్ల వల్ల రాజ్యాలు కోల్పోయాయని చెప్పేసి ఎప్పుడో మనము చరిత్రలో చదువుకున్నటువంటి కొన్ని అక్షరాలు ఉంటాయి చూసారా. అలాగే ఈ యొక్క సంవత్సరం కూడా కొన్ని కొన్ని పరిణామాలు కొంతమంది స్త్రీల ద్వారా జరిగేటటువంటి అవకాశం, అది ప్రత్యక్షంగా కావచ్చు, పరోక్షంగా కావచ్చు, వాళ్ళ ద్వారా కొన్ని ఇబ్బందులు మాత్రం జరిగేటటువంటి లక్షణాలు కనిపిస్తున్నాయి.
గురుగారు, అలాగే ఈ ఉద్యోగాల్లో భారీగా కోతలు అయితే వచ్చే అవకాశం ఉంటాయి అంటున్నారు.
అవును,
మరి అలాగే ఎవరన్నా మరి వ్యాపారాలు పెట్టాలంటే ఈ సంవత్సరం ఎవరు కింగ్గా నిలవబోతున్నారు? ఎలాంటి వ్యాపారాలు బాగుంటాయి అంటారు?
ముఖ్యంగా ఈ సంవత్సరము మూడు రాసుల వారికి చాలా అద్భుతమైనటువంటి యోగము ఏర్పడబోతుంది. అది ముఖ్యంగా వృషభ రాశి వారు చాలా అద్భుతమైనటువంటి రాజయోగాన్ని అనుభవించేటటువంటి లక్షణాలు ఉంటాయి. అలాగే మకర రాశి వారు, అలాగే కుంభరాశి వారు, ఈ మూడు రాశుల వారు అద్భుతమైనటువంటి రాజయోగాన్ని అనుభవించేటటువంటి లక్షణంలో ఉన్నటువంటి వారు. కనుక వీళ్ళు పట్టిందల్లా బంగారం అవుతుంది, అనుకున్నది విధంగా అన్ని సాధించగలుగుతారు. వీలైనంత వరకు ఈ సంవత్సరం కేవలం మూడు రాసుల వారికే రాజయోగం కాబట్టి మిగతా వారికి నాలుగు రాసుల వారికి మధ్యమ ఫలితాలు, మిగతా రాసుల వారికి అధమ ఫలితాలు అనేటటువంటివి ఉన్నాయి. కనుక ఈ సంవత్సరం బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం మూడు రాసుల వారు అద్భుతంగా ఉన్నారు. అలాగే మిగతా మధ్యమ ఫలితాలు ఉన్నాయి, మిగతా అధమ ఫలితాలు అనేటటువంటి ఏర్పడబోతున్నాయి. కాబట్టి వీలైనంత వరకు అప్రమత్తంగా ఉండే ప్రయత్నం చేసుకోండి. అంతా భగవంతుడి యొక్క అనుగ్రహం కోసం పరితపించేటటువంటి ప్రయత్నం చేయండి. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైతే ఏ వ్యక్తి అయితే భగవంతుడి యొక్క పాదపద్మములను పట్టుకుంటాడో వాడికి కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, బాధ వచ్చినా, దుఃఖం వచ్చినా అది అధిగమించేటటువంటి శక్తిని ప్రసాదించేటటువంటి వాడి యూనివర్స్లో ఒక శక్తి, దాన్నే మనం భగవంతుడు అంటున్నాము. ఆ భగవంతుని పాదపద్మములు పట్టుకున్నటువంటి వాడికి ఎలాంటి కష్టము రాదు, ఎలాంటి నష్టము రాదు. ఒకవేళ వచ్చినా దాన్ని తట్టుకునేటటువంటి శక్తి, దాన్ని నిలబెట్టుకునేటటువంటి శక్తి ఆ భగవంతుడు ఎలాగో మనకు ప్రసాదిస్తాడు. కనుక భగవంతుడు నమ్ముకునే ప్రయత్నం చేయండి, అన్ని రకాలుగా బాగుంటుందండి.
Brahmam gari Kalagnanam ప్రకారం ఈ సంవత్సరం ఎలాంటి పరిణామాలు జరగబోతున్నాయో మీ మాటలో చాలా అద్భుతంగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.
శ్రీమాత.